హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు ఒక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఒక అడవిలో అనేక పక్షులు, జంతువులు సంతోషంగా జీవించేవండి. వర్షాకాలం మొదలవడంతో అడవి అంతా చాలా గ్రీన్గా, అందంగా మారింది. ఒక అందమైన వర్షాకాలం రోజున ఒక నెమలి అక్కడ అద్భుతమైన రంగుల ఈకలను విప్పి ఆనందంగా నాట్యం చేస్తూ ఉంది. ఎంతో హ్యాపీగా పాట పాడుతూ ఉందండి. కానీ నెమలి గొంతు చాలా గరుకుగా ఉండడంతో దాని పాట విన్న పక్షులు మరియు జంతువులన్నీ ఒక్కసారి నవ్వడం మొదలుపెట్టాయి. ఆ నవ్వులను చూసి నెమలికి చాలా బాధ వేసింది. దాని కళ్ళ నుండి నీళ్లు జారాయి. అదే సమయంలో ఒక కోయిల అక్కడ దగ్గరలో ఉన్న చెట్టుపై కూర్చుని మధురంగా పాట పాడడం మొదలుపెట్టింది. ఆ పాట విని అందరూ ఆనందించి కోయిలను ప్రశంసించాయి. అది చూసిన నెమలి తనలో తాను ఇలా అనుకుంది, నేను పాట పాడితే అందరూ నవ్వుతున్నారు, కోయిల పాట పాడితే అందరూ మెచ్చుకుంటున్నారు, నేను ఎంత దురదృష్టవంతురాలిని అని బాధపడుతూ విలపించగా, అప్పుడు అకస్మాత్తుగా జూనోదేవి అక్కడ ప్రత్యక్షమయ్యి బాధపడుతున్న నెమలిని ఇలా అడిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు నెమలి అని అడగగా నెమలి ఇలా చెప్పింది, నాకు అందమైన శరీరం ఉంది, అందరూ నా అందాన్ని మెచ్చుకుంటారు, కానీ నా గొంతు చాలా కఠినంగా ఉంది, నా అందానికి ఉపయోగమే లేదు. ఇప్పుడు జూనోదేవి ఇలా చెప్పింది, దేవుని గురించి ఎప్పుడూ ఫిర్యాదు చేయకూడదు. దేవుడు ప్రతి జీవికి వేర్వేరు వరాలు ఇచ్చాడు. నీకు అందం ఇచ్చాడు, గద్దకు బలం ఇచ్చాడు, కోయిలకు మధురమైన స్వరం ఇచ్చాడు. జూనోదేవి మాటలు విన్న నెమలి తన తప్పును అర్థం చేసుకుని తనకు ఇచ్చిన వరాలను గౌరవించడం నేర్చుకుంది. జూనోదేవికి కృతజ్ఞతలు తెలిపింది నెమలి. నీతి ఏమిటంటే దేవుడు మనకు ఇచ్చిన దానితో సంతోషంగా జీవించడం నేర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చితే గనక నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.